అంశము: అస్థిరమైన లోకములో స్థిరముగా జీవించాలంటే ఏం చేయాలి? నేటి ప్రపంచము అస్థిరముగా ఉన్నది. అంత్యకాలములో మట్టి ఇనుములాగా మారుతుంది. ప్రపంచ వ్యవస్థలన్నీ, ప్రపంచ కార్యకలాపాలన్నీ కూడా అస్థిరంగా ఉంటున్నాయి. 1వ దినవృత్తాంత గ్రంథము 29:15. మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులమును పరదేశులమునై ఉన్నాము. మా భూ నివాస కాలము నీడయంత అస్థిరము. స్థిరముగా ఉన్నవాడు ఒకడునూ లేడు. ప్రజలు వస్తూ ఉంటారు, వారి కాలము ముగియగానే వెళ్ళిపోతూ ఉంటారు. 1 పేతురు 2:11-12. మనము పరదేశులముగా ఉండి చలించుచు పయనించుచు వెళ్ళిపోతున్నాము. దేవుడు ఎల్లప్పుడూ మార్పులేనివాడు, స్థిరముగా ఉన్నవాడు, నిన్న నేడు రేపు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. దేవుని వాక్యం నిరంతరము నిలుచున్నది. భూమి ఆకాశములు గతించిపోవును గాని దేవుని వాక్యములోని ఒక పొల్లునైనను గతించదు. మన పితరులు ఈ లోకములోకి వచ్చి జీవించి విడిచి వెళ్ళిపోయినారు. అదే రీతిగా మనము కూడా వెళ్ళిపోయే వారముగా ఉంటున్నాము. మన నిశ్చేత ఏది? మనము ఎక్కడకు చేరగలము? మన ఆఖరి గురి లక్ష్యము ఏది? ఈ మరణం తర్వాత మనకొక జీవితము ఉన్నది. ఈ జీవితము పరలోకమా నరకమా? మన మాటలు, ఆలోచనలు అన్నీ మారిపోతున్నాయి. మనము ఏ విధముగా మనలను మనము స్థిరముగా చేసుకోగలము? యెషయా 33:6. నీ కాలములో నియమింపబడినది స్థిరముగా ఉండును. రక్షణ బాహుల్యమును బుద్ధి జ్ఞానముల సమృద్ధియు కలుగును. యెహోవా భయము వారికి ఐశ్వర్యము. దేవుని యందు భయము భక్తి గల వారికి ఐశ్వర్యము కలుగును. మన పునాది దేవుని యందు శక్తివంతముగా ఉండాలి. పునాదిని నిర్మిస్తూ నిర్మిస్తూ ఉంటే అది కొన్ని రోజుల తర్వాత బాగుగా స్థిరపడుతుంది. మన ఆత్మీయ జీవితము కూడా ఒక స్థిరమైన పునాది గల ఇల్లు లాంటిది. మన జీవితమును ఈ లోకరీత్యా కట్టబడిన ఎడల అది అస్థిరమైపోవును. అది ఇసుకపై కట్టబడిన ఇల్లు లాంటిది. మన ఆత్మీయ జీవితమును రాతిపై పునాది వేసి కట్టబడిన ఇల్లులాగా ఉండాలి. ఈ నా వాక్యం విని దాని ప్రకారం జీవించువాడు బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఆత్మీయ జీవితము బాగుండాలంటే బైబిల్ వాక్యము యేసు ప్రభువుతో కట్టబడాలి. 1 పేతురు 4:2-3. ఇది కల్పనాకాలము. చెట్టు వేరు లోపలగా ఉంటే అది స్ట్రాంగ్గా ఉంటుంది. మార్కు 13:31. ఆ దినము రాబోతున్నది, జాగ్రత్త. హెబ్రీ 6:18. ఆయన అబద్ధమాడజాలడు.
యిర్మీయా 29:7, యిర్మీయా 29:23. ఆయన వాక్యములు సుత్తి వంటివి, ఆయన వాక్యము అగ్ని వంటిది. కీర్తన 119:9. పరిశుద్ధంగా జీవించాలి. కీర్తన 19:10. దేవుని వాక్యము జుంటి తేనె ధారల వంటిది. క్రీస్తునందు వేరుపారి ఉండాలి. సామెతలు 16:9. ఒకడు తాను చేయబోవునది హృదయములో యోచించుకొనును, యెహోవా వాని నడతను స్థిరపరచును. కీర్తన 11:3. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? ఆత్మీయ పునాదిని పటిష్టము చేసుకోవాలి. వాక్యములో స్థిరత్వము, దేవునిలో స్థిరత్వము కలిగి ఉండాలి. మత్తయి 24:35, 1 యోహాను 2:16-17. ఆయన చిత్తము చేయువాడు నిరంతరము నిలుచును. 1 యోహాను 2:16-17. దేవుణ్ణి ఆశ్రయించాలి. యోబు యథార్థవంతుడు, నీతిమంతుడు. యోబు 8:7. నీ స్థితి మొదల కొద్దిగా నుండినను తుదను నీవు మహా అభివృద్ధి నొందుదువు. తీగలాగా యేసు ప్రభులాగా అల్లుకుపోవాలి. ఇట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ప్రభువా, మేము రక్షింపబడి ఎంతో కాలమైనప్పటికీ మా జీవితాలలో ఏమీ పొందుకోలేక, ఎలాంటి గొప్ప కార్యాలు చేయలేక, మీరు మెచ్చే విధంగా ఎదగలేకపోతున్నాం ప్రభువా. ఎందువలనంటే మీ వాక్యాన్ని, ప్రార్థనా ప్రయత్నాలు నిర్లక్ష్యము చేసినాము దేవా, మమ్ములను క్షమించండి. ఇప్పటి నుంచి అయినా విన్న వాక్య ప్రకారము మా ప్రతి విషయములోనూ వాక్యానుసారంగా ప్రార్థించి ప్రయత్నము చేస్తూ నీకు మహిమకరంగా జీవించే కృపనివ్వమని యేసయ్య మధురనామంలో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. ఆమెన్. దావీదు ప్రతి విషయంలోనూ ప్రార్థన చేసేవాడు.
ప్రభువా, మేము ఈ లోకములో జీవించుతున్నప్పుడు ఒక్కొక్కప్పుడు ఈ లోక పరిస్థితులను బట్టి కానీ, మా పరిస్థితులను, మా అస్థిరమైన మనస్సులను బట్టి కానీ మేము మీలో, మీ వాక్యములో స్థిరముగా నిలబడలేక ఉన్నాము.
యుద్ధాలకు వెళ్ళే ప్రార్థన ప్రభువా.
ప్రభువా, మేము మీలో స్థిరంగా ఉండాలంటే తీగలాగా మీతో అల్లుకొని సుత్తి అగ్నిలాంటి నీ వాక్యమును కలిగి రాతిపైన కట్టిన ఇంటిలాగా స్థిరమైన విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ప్రార్థనా జీవితమును కలిగి జీవించి ఆ తరువాత మీ పరలోక రాజ్యములో చేరే కృప ధన్యత ఈ వాక్యము విన్న ప్రతి వారికి దయచేయమని యేసయ్య మధురనామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి. Amen, amen.
Thank you Jesus. Glory, glory, hallelujah, hallelujah. స్తోత్రం. Praise the Lord, praise Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. మీరు చేయు ప్రతి పని కూడా యేసుక్రీస్తు నామములో సఫలము జరుగునుగాక. మీ కుటుంబములో శాంతి సమాధానము కలుగునుగాక. ఆమెన్.